Bhole Baba పాదధూళి కోసం నూట ఇరవై ఒక్క మందిని బలి చేశారా? కానీ అదేవిధంగా చెప్పుకోవచ్చు, వాళ్ళ యొక్క నిరక్షరాస్యతని, వాళ్ళ పేదరికాన్ని అడ్డు పెట్టుకొని ఇలాంటి దొంగ బాబాలనే చెప్తుంటాం. జనరల్గా మనం ఎన్నో చూసుంటాం. పోనీ కుంభమేళా లాంటి దాంట్లో బలయ్యారంటే అది వేరు, అది కూడా జరిగింది, వేల మంది ప్రాణాలు కోల్పోయిన సంఘటన. కానీ కేవలం ఒక బాబా పాదధూళి కోసము, అది కూడా ఎక్కువగా మహిళలే, ఆయన తిరిగిన ప్రాంతాలు, ఆయన నుంచి వచ్చే ఆయనకి వచ్చే ఒక పాదధూళిని తీసుకోవడానికి గింతమంది బలవుడు అంటే ఒక్కసారి అసలు వెళ్దాం, ఏం జరిగింది అసలు ఈ నూట ఇరవై ఒక్క మంది బలి వెనుక? అంబులెన్స్ల సైరన్ల హోరేమి, బస్సుల్లో నుంచి వడివడిగా దిగుతున్న ఎస్డిఆర్ఎఫ్ జవాన్లు, గుట్టలుగా పోగుపడిన చెప్పులు, జర్నలిస్టుల నిరంతర లైవ్ ప్రసారాలు, కనిపించకుండా పోయిన తమ వారి కోసం వెతుకుతున్న ఆప్తులు. ఈ ఘటనలో నూట పదహారు మంది చనిపోయారనేసి ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. అది ఎవరిచ్చారంటే Uttar Pradesh చీఫ్ సెక్రటరీ మనోజ్ కుమార్ ధృవీకరించారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసి పూర్తి స్థాయి విచారణ జరుగుతుందని ఆయన చెప్పారు. ఇంతకంటే ఏం చెప్పగలుగుతారు? మృతుల్లో ఎక్కువ మంది మహిళలే. ఈ సత్సంగ నిర్వహణకు ఏర్పాట్లు చాలా రోజుల పాటు సాగాయి. ఎనిమిది రోజుల పాటు టెంట్లే వేశారంటే ఇంక అర్థం చేసుకోండి. ఈ నిర్వహణకు అనుమతి తీసుకునేటప్పుడు కేవలం ఎనభై వేల మంది మాత్రమే పాల్గొంటారని అధికారులకు తప్పుడు సమాచారం చెప్పారు. కానీ ఇక్కడ జరిగిందేంది? పాల్గొన్న వారి సంఖ్య వాళ్ళు చెప్పిన దానికంటే చాలా ఎక్కువగా ఉండటంతో, సో ప్రత్యక్ష సాక్షులు, భక్తులు చెప్పిన వివరాల ప్రకారం చూసుకుంటే సత్సంగ్ ముగిసిన తర్వాత బాబా పాదధూళి తీసుకోవడం కోసము భక్తులు పోటీ పడ్డారు. ఇంకేముంటుంది, మనం చూస్తూనే ఉంటాం కదా ఆ తొక్కిసలాట్లో ఏం జరుగుతుంది అనేసి. అలీగఢ్ నుంచి ఏటాని కలిపే ముప్పై నాలుగవ నంబర్ జాతీయ రహదారిపై సికంద్రావ్ పట్టణానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోని పుల్వాయి గ్రామంలో ఈ సత్సంగం నిర్వహించారు. ఇక్కడి వందల ఎకరాల్లో టెంట్లు వేశారు. వాటిని మాత్రం ఇప్పుడు అంతా జరిగిన తర్వాత హడావుడిగా వాటిని తొలగిస్తున్నారు. వేదికగా ఎదురుగా హైవే దగ్గర ఎక్కువ మందే మరణించారు. వర్షం కారణంగా హైవే పక్కనున్న ప్రాంతం అంతా బురదగా మారింది. ఈ తొక్కిసలాట్లో కింద పడిన వారు పైకి లేవలేకపోయారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. వర్షం బురద కారణంగా పరిస్థితి మరింత దిగజారిందని అంటున్నారు. నారాయణ సాకారు హరి అలియాస్ bhole baba నడవడానికి ఒక ప్రత్యేక దారిని ఏర్పాటు చేశారు. బాబా దర్శనం కోసము చాలామంది మహిళలు అక్కడ నిలబడి ఉన్నారు. సత్సంగ్ ముయ్యగానే హైవే దగ్గర జనాలు బాగా పెరిగిపోయారు.
bhole baba తన వాహనం పైపు వెళ్తుండగా ఒక్కసారిగా తొక్కిసలాట మొదలైంది. భక్తులు తొక్కిసలాట్లో చిక్కుకున్నప్పుడు bhole baba ఆగకుండా ముందుకు వెళ్ళిపోయారని కానీ అక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఈ దుర్ఘటన తర్వాత బాబా నుంచి లేదా సత్సంగుతో సంబంధం ఉన్న ఇతర వ్యక్తుల నుంచి ఎలాంటి అధికార ప్రకటనకు రాలేదంటే అర్థం చేసుకోండి. సుమారు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ తొక్కిసలాట జరిగింది. గాయపడిన వారిని వెంటనే సమీపంలోని సికింద్రారావు సిహెచ్ఎస్కు తీసుకెళ్లారు. సిఎస్ఎస్ ట్రామా సెంటర్ ప్రాంగణంలో గుట్టలు గుట్టలుగా శవాలు పడి ఉన్నాయి. అక్కడ వెళ్ళిన పలువురు జర్నలిస్టులు చెప్తున్నారు, అక్కడ చూపిస్తున్నారు మనకు, ఇదే పెద్ద ఆసుపత్రి అక్కడ ఉంది, వందలాది మంది క్షతగాత్రులను హ్యాండిల్ చేసే సామర్థ్యము దానికి లేదు. మొదట పది నుంచి పదిహేను మంది ప్రజలు గాయపడినట్టు సమాచారం వచ్చింది. అధికారులు కూడా నాలుగు గంటల సమయంలో ఆసుపత్రికి వచ్చారు. అధికారులకు అక్కడ సమీపంలోని ఏటా, కాస్గంజ్, ఆగ్రా, అలీగఢ్లకు మృతదేహాలను తరలించారు. తమ వారిని వెతుక్కుంటూ ఆసుపత్రికి వచ్చిన ఆత్మీయులకు ఇది ఇబ్బందిగా మారింది. అసలు వాళ్ళని గుర్తించడం ఎలా అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. మృతుల్లో చాలా మందిని రాత్రి పన్నెండు గంటల వరకు కూడా గుర్తించలేకపోయారు. గుర్తించిన మృతుల జాబితాని ప్రభుత్వం ప్రకటించింది. మిగతా వారిని వెతకడంలో ఆయా కుటుంబాలు సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. నారాయణ సాకార సత్సంగుకు వచ్చిన వారిలో ఎక్కువ మంది ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు, వెనకబడిన కులాలకు చెందిన వాళ్ళే. ఎందుకు వస్తారండి? జీవితంలో ఎదురయ్యే సమస్యల పరిష్కారం అవుతాయని భావిస్తూ నారాయణ సాకార సత్సంగుకు వారు వస్తూ ఉంటారు. ఇక దానికి హాజరయ్యే వారి సంఖ్య కూడా పెరుగుతుందని ఒకవైపు స్థానిక జర్నలిస్టులు పెరుగుతూనే ఉన్నప్పటికీ ఎవ్వరూ పట్టించుకోలే. బాబా సత్సంగ్ మీడియాను రానివ్వరు, వీడియోలు కూడా తీయనియ్యరు, అక్కడ నిషిద్ధం. మీడియాలో ఆయన ఎక్కువ ప్రచారం చేసుకోరని జర్నలిస్టులు కూడా చెప్తున్నారట. ఎందుకని లేకుండానే పాపం ఈ బీద వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా. సత్సంగ్ సందర్భంగా బాబా పాదాలు శరీరాన్ని కడిగిన నీళ్ల కోసం భక్తులు పోటీ పడతారట. ఇక ఆ నీటిని చరణామృతం అని పిలుస్తారు. బాబా పాదధూళిని భక్తులు ఆశీర్వాదంగా భావిస్తారు. అందుకే బాబా ఎక్కడికి వెళ్ళినా అక్కడి నుంచి ధూళిని తీసుకుంటారు. మంగళవారం తొక్కిసలాట్లు జరిగినప్పుడు చాలామంది మహిళలు మట్టి తీసుకోవడం కోసం కిందికి వంగారు. పైకి లేవడానికి అవకాశం లేకపోవడంతో తొక్కిసలాట్లో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. కానీ ఇంత ఇంతమంది ప్రాణాలు ఒక్క వ్యక్తి కోసం, అతనే ఒక ఒక గాడ్గా భావించి అతని పాదధూళి కోసము వచ్చి ఆ ధూళిని తీసుకోవడం కోసము మహిళలు పాపం మా కష్టాలు వచ్చినాయి, ఆ కష్టాల నుంచి బయటపడతామేమో. ఇదంతా జరగడానికి కారణం ఎవరు? ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? ప్రభుత్వాల నిర్లక్ష్యం కాదా? ఈరోజు గొప్పగా చెప్పుకుంటారు కదా, జిఎస్టీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రజల నుంచి ముక్కు పిండి వసూలు చేస్తుంటారు కదా. మరి ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఇలాంటి అందరు కూడా ఎవరు ధనవంతులు ఎవ్వరూ కాదు, వీళ్ళందరూ కూడా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళందరూ కూడా పాపం నిరక్షరాస్యులు, నిర్భాగ్యులు, నిరుపేదలు. అందులో మహిళలకు కుటుంబ భారాన్ని మోస్తుంటారు కాబట్టి అయ్యో మా సమస్య బాగుపడితే చాలు అనుకుంటారు. కానీ ఇట్లాంటి వాళ్ళు అక్కడ బలయ్యరు. కానీ ప్రభుత్వాలకు మాత్రం ఇవేవీ కనపడవు. ఒక్క బాబా ఒక రూల్ ఆఫ్ గాడ్ అనుకున్న ఒక వ్యక్తి గురించి ఇంతమంది మరణిస్తే ఎవరు తీసుకురాగలుగుతారు ఆ ప్రాణాలని? ఇంత ఘోరంగా జరుగుతుంటే కూడా ప్రభుత్వాలకు కళ్ళు ఏమాత్రం కనపడవా? ఏం సమాధానం చెప్తారు? ఒక మోడీ కావచ్చు, ఒక అమిత్ షా కావచ్చు, వాళ్ళు ఎనభై వేల మందే వస్తారని చెప్తుంటే కనీసం అక్కడ ఒక ఎంక్వైరీ చేయకుండా లాస్ట్ టైం ఎంతమంది వచ్చారు, గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరగబోతుంది అనేసి కనీసం అసలు ఏంది ఆయన పాదధూళి కోసం ఇంతమంది ఎందుకు ఎగబడుతున్నారు, ఆ పాదధూళి కోసం నిజంగా సమస్యలు, ఎందుకంటే గతంలో మనం సినిమాల్లో కూడా చూసినాం, ఈ బాబాల ముసుగులో ఎన్నెన్ని అక్రమాలు చేస్తుంటారు, వీళ్ళ కాడ ఏవి మహిమలు ఉండవు, ఏ మహత్యాలు ఉండవు, కానీ ఉంటాయని క్రియేట్ చేసుకుంటూ వీళ్ళు ప్రభుత్వాల్ని శాసిస్తూ ఉంటారు. అది రాష్ట్రాల్లో కావచ్చు, దేశాల్లో కావచ్చు, వాళ్ళు శాసిస్తూ పోతూ ఉంటారు. ఇలాంటివి మనము గతంలో కూడా చూసినాం. దాని పేరు మీద దాని లోపల జరిగే అన్యాయాలు, అక్రమాలకు సంబంధించిన సినిమాలు కూడా వచ్చినాయి. ఇలాంటివి నమ్మొద్దు అనేసి జన విజ్ఞానం లాంటి వేదికలు ఒకవైపు చెప్తూ పోతూ ఉంటారు. అయినప్పటికీ కూడా పాపం నిరక్షరాస్యులు, పేద మహిళలు, పేదవాళ్ళు ఏమో బాగుపడతావేమో, ఏమన్నా చేస్తే కుటుంబం ఎప్పుడు కూడా అప్పుల బాధల్లో ఉంటాయి, కుటుంబం గడవడమే కష్టంగా ఉంటుంది, ఇలాంటి బాబా పాదధూళులు తీసుకుంటే మా జీవితం ఇదవుతుందేమో అనేసి వాళ్ళు క్రియేట్ చేసిన విధానాన్ని చూస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళనే కొంతమందిని జమ చేసి ఓహో బాబా పాదధూళి తీసుకుంటే బాగైపోయింది, కోటీశ్వర్లం అయిపోయినాము, మావన్నీ కూడా మంచిగా అయిపోయిన సమస్యలను నమ్మబలుకుతుంటారు. ఈ విధానంలో జరిగిందే. దీనికి అంతటికీ బాధ్యత ఎవరు భరించాలి? ఎవరు భరించాలి? ఈరోజు ఎవరు ఈరోజు వాళ్ళు చెప్పా పెట్టకుండా ఒక్క అధికార ప్రకటన రాలేదు. దాంట్లో ఉన్న లొసుగులు బయటపడతాయనేసి మీడియాను కూడా రానివారు. అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, దేశవ్యాప్తంగా కూడా ఇంకా కళ్ళు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా దొంగ బాబాలు ఊర్లలో చూస్తున్నాం మనము, తాయెత్తిస్తే బాగా అవుతుంది, ఇది ఇస్తే బాగా అవుతుంది అనేసి. సో వీళ్ళ కోసం క్యూలు కట్టి వీళ్ళ వీళ్ళ పాదధూళి వీళ్ళ పాదధూళితోటి అవుతుందా? మంచి మంచి హాస్పిటల్ సైన్స్ ఇంత ఇదిగా ఉంటేనే ఒకవైపు హోమియోపతి హాస్పిటల్స్, మరొక వైపు అవి, సో మరొక వైపు అంటే ఒకవైపు అనారోగ్య కారణాలు, మరొక వైపు తమ పేదరికము, ఇవన్నీ తీసుకొని బాబా పాదధూళితోటి బాగా అవుతుంది అనుకుంటే ఇన్ని జాబులు ఎందుకు, ఇంత కష్టం ఎందుకు, ఇన్ని కంపెనీలు ఎందుకు? కొన్ని ఆరోగ్యాలు బాగు చేయడానికి తాయెత్తులు కడితే బాగవుతుంది, లేదా ఒక ఆకు ఆకు పరిస్థితి తీసుకుంటే బాగవుతుంది అనుకంటే ఇన్ని హాస్పిటల్స్ ఎందుకు? ఒక్కసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిందే. ప్రజలకు అవేర్నెస్ కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాలపై. ఎంత విషాదకరమైన వార్త చెప్పండి ఇది. ఒకసారి ఇది విన్న తర్వాత దీని గురించి ఏమైనా కమెంట్ చేయాలనుకుంటే కమెంట్ చేయండి. Thank you so much.